పేదలకు, వృద్ధులకు సహాయం చేయటం ఎంతో తృప్తినిస్తుందని దోర్నాలకు చెందిన రంగనాయకులు పౌల్రెడ్డి తెలిపారు. కురిచేడు మండలం పడమర వీరాయపాలెంలోని శ్రీ కరుణా వృద్ధాశ్రమను దర్శించి వృద్ధుల ఆరోగ్య క్షేమ విషయాలు అడిగి తెలుసుకుని వారికి అవసరమైన బట్టలు, భోజన ఏర్పాట్లు కల్పించి ఆశ్రమ డైరెక్టర్ కాసయ్యను ఈ సందర్భంగా అభినందించారు.
ఏంటి సహానుభవం మనం అనుభవించిన చెడయ మాలాగా ఆయన. ఈ రీతిగా ప్రియులరా, దేవుడు మనకు సహాను తెలుసు. ఎందుకు ఆయన అంత దరిద్రుడిగా రావాల్సి వచ్చింది అంటే మనం ధనవంతులం కావాలని. ధనవంతులు అంటే ఏంటంటే దేవుణ్ణి అంగీకరించడమే ధనవంతులు. ఎందుకంటే ఈరోజు మనం దేవుణ్ణి అంగీకరించి చనిపోతే రేపు గొప్ప పరలోక రాజ్యంలో మనం ఉంటాం. ఒకవేళ ఈరోజు అంగీకరించకపోతే ఎంత ధనమున్నా, మనకి ఇక్కడ ఎంత బాగా జరిగినా, ఒకవేళ కాశీ అన్న మనకు అన్ని బాగా చేశాడు, మనం బాగున్నాం, సంతోషంగా ఉన్నాం ఇక్కడ.